ఒకటే పెద్దది.
నా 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 శ్రీజ అయితే ఓవర్ యాక్షన్ బాగా చేస్తుంది.
టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు? సో రాకూడదు అంటావు, వద్దు వద్దు అంటావు.
నాకైతే రాబోతావు.
ఓకే, టాప్ ఫైవ్ లో ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నారు?
నాకు తెలిసి ఇమాన్యుయల్, ఇమాన్యుయల్, తనుజ.
ఉమ్, ఉమ్.
నువ్వు అసలు ఉండు ఉండదు.
<laughs> ఆ, ఓకే.
కళ్యాణ్ ఉండడు. కళ్యాణ్ ఉంటది, తనుజ ఉంటది.
ఆ, ఆ.
అరే కళ్యాణ్ తనుజ ఫ్యాన్స్ వారబ్బా
పోటీ.
అసలు తగ్గకూడదు మీరు, అసలు తగ్గేది ఎలా?
ఇక్కడ. ఆ,
సో ఓవరాల్
తనుజానే గెలుస్తాడు అనుకుంటున్నా. ఇమాన్యుయల్ అన్న కళ్యాణే గెలుస్తాడు.
ఓకే
ఇమాన్యుయల్ అయితే ఖచ్చితంగా గెలుస్తాడు. తర్వాత తను- తనుజ.
ఓకే, నీకురా?
ఓవరాల్
కళ్యాణ్
కళ్యాణ్. ఒక సెకండ్ ప్లేస్ ఎవరికి ఇస్తావు?
సెకండ్ ప్లేస్
ఆ, ఎవరు లేరు కళ్యాణ్ తర్వాత, ఎవరు లేరు అక్కడ గేమ్ ఆడేవాళ్ళు ఎవరు లేరు.
కళ్యాణ్ ఒకడే.
కళ్యాణ్.
కళ్యాణ్
నాకైతే ఇమాన్యుయల్ తనుజ బాగా ఆడుతున్నారు అనిపిస్తుంది.
బాగా ఆడుతున్నారు అనిపిస్తుంది, మిగతా వాళ్ళు ఎవరు అంతేం అనిపించట్లేదు.
అంత అనిపించట్లే.
ఓకే,
అందరు బాండులే, అందరు బాండ్ పెంచుకోవాలి.
ఓవరాల్ బిగ్
నాగార్జున గారు హోస్టింగ్ బాగుందా?
ఆ
ఆయన కాకుండా ఇంకెవరు మీకు ఇష్టం హోస్టింగ్ లో?
ఎన్టీఆర్.
ఎన్టీఆర్.
ఎవ్వరు ఇష్టం? ఎన్టీఆర్. అతనే అతనే నాగార్జున బాగా అతనే
ఆ? నాగార్జున గారే బాగా ఇష్టమా?
ఎవరా నువ్వా?
ఇప్పుడు కంటిన్యూ అవుతుంది.
Okay.
So overall Bigg Boss లో ఎవరు ఫేక్ గేమ్ ఆడుతున్నారు అనుకుంటున్నారు మీరు?
ఫేక్ గేమా?
ఆ, ధనుజ.
భరణి, బన్నీ, తనూజ,
ఆ,
అది.
ఓకే ఓకే ఓకే, చెప్పినాను, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు తర్వాత నువ్వు.
అదే అదే మరి భరణి, తనూజ, ఆ, ఇంకా
ఆ.
వంశీ.
అంతే. వీళ్ళిద్దరు ఇంకా చాలా మంది ఉన్నారు.
వీళ్ళిద్దరు అనుకుంటున్నా.
మాధురి బాగా గొడవలు పెట్టుకుంటుంది
ఓకే, ఉన్నారు ఇంకా
ఆగా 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 ఆగా.
కదా.
అయిపోయింది అది.
సో Bigg Boss మొత్తం ఈసారి Bigg Boss లో ఎక్కువ రిలేషన్స్ ఎక్కువ అయిపోయాయి అనుకుంటున్నారు, అది నిజమేనా?
అవును,
అవును.
ఆ,
అరే ఉంటదన్న రిలేషన్షిప్
ఆ, మరీ అంత
ఆహా.
మరీ అంత ఉండకూడదమ్మా.
ఉండాలా? సో నువ్వు Bigg Boss గేమ్ ఆడేదానికి
అరే ఫే
కళ్యాణ్ కూడా రిలేషన్షిప్ లో
వెళ్ళావా రిలేషన్?
ఫేక్ ఎవరు? ఈ అమ్మాయి చెప్పాలి అసలు ఒకటి.
ఉన్నాడు.
అవునా? అడుగు.
ఫేక్ నీకెవరు అనిపిస్తున్నారు?
ఫేక్ దివ్య,
ఆ, ఆ,
దివ్య ఎదురుగానే ఉంది కదా.
బన్నీ అన్న కొంచెం అనిపిస్తుంది.
ఆ.
you are fake gamer.
ఆ వైల్డ్ కార్డ్ లో అది మాధురి ఆమె.
అరే
ఆ, ఓకే, మాధురి గారు కూడా ఫేక్ అనిపిస్తుంది.
ఆ.
అంటే వీళ్ళందరూ బయట ఆటో చూసి వచ్చి ఇక్కడ కావాలని ఇది చేస్తున్నారు అంటున్నారా?
ఉమ్, కావాలని చేస్తున్నారు.
ఓకే, సో నాగార్జున గారు మీకు ఒక మంచి ఆఫర్ ఇచ్చారు అనుకో, Bigg Boss లోకి రమ్మని చెప్పి, వెళ్తారా?
వెళ్ళ- నేను
వెళ్ళరు. ఏరా
ఏమా స్కూల్
స్టడీ.
స్టడీ నువ్వురా?
నేను వెళ్తా.
నువ్వు వెళ్తావు.
గేమ్స్
బా
అక్కడ చాలా పెద్దగా ఫైట్స్ అవుతున్నాయి.
ఆడతావా?
బాలకృష్ణ హోస్ట్ కి వస్తే ఎలా ఉండిద్ది?
ఆ?
బాలకృష్ణ హోస్ట్ కి వస్తే ఎలా ఉండిద్ది?
నువ్వు పోరా, నువ్వు పో.
నాగార్జున బదులు బాలకృష్ణ వస్తే ఎట్లా ఉంటది?
తెలీదు తెలీదు.
అసలే
ఆ, వాళ్ళు నాగార్జున గారే బాగుందని చెప్తున్నారు.
సార్ ఇప్పుడు దాకా Bigg Boss లోంచి ఎవరు, Bigg Boss లోంచి
సారా
సరే సరే అన్నారు. ఆ.
సరే Bigg Boss లో నుంచి ఎవరు బయటకు వెళ్ళిపోతే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు?
తనుజ, కళ్యాణ్.
ఏయ్,
కళ్యాణ్ వెళ్ళిపోతే మంచిది. తనుజ వెనకాల ఊరికే పడుతున్నాడు.
తనుజ.
ఆ, ఒక్కటి చెప్పండి.
నాకైతే కళ్యాణ్. నాకైతే కళ్యాణ్. నాకైతే తనుజ.
ఆ, ఎందుకు ఎందుకు రీజన్స్?
ఆ. అరే వీళ్ళిద్దరు కానీ వెళ్ళిపోతే ఏం చేస్తారా?
తనుజ తనుజ ఉంటది ఖచ్చితంగా. బయట అందరు కళ్యాణ్ ఏమో ఊరికే తనుజ వెనకాల ఇసుకిస్తున్నాడు, అందుకే కళ్యాణ్ కూడా బాగా ఆడట్లేదు అనిపిస్తుంది నాకు.
ఆ, ఆ, ఓకే, అంటే ఒకవేళ ఇప్పుడు మీరిద్దరు కొట్టుకుంటున్న తనుజ కళ్యాణ్ ఇద్దరు వెళ్ళిపో వెళ్ళిపోయారు ఎలిమినేట్ అయ్యి, అప్పుడు ఎవరిని చూస్తారు మీరు?
తనుజ వెళ్ళదు, తనుజ వెళ్ళదు.
ఒకళ్ళు వెళ్తారా?
తనుజ అన్న ఇమాన్యుల్ అన్న నాకు బాగా ఆడుతున్నారు అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఒకవేళ తనుజ వెళ్ళినా నువ్వు నువ్వు ఇమానుయల్ చూస్తావు నువ్వు.
ఇమాన్యుల్ గెలుస్తాడు, సెకండ్ ప్లేస్ లో తనుజ వస్తుంది అనుకుంటున్నా.
ఓకే, నువ్వురా? నువ్వు ఒకవేళ కళ్యాణ్ లేడు అనుకుందాం, అప్పుడు ఎవరిని చూస్తావు నెక్స్ట్ గేమ్ లో?
ఎవరిని చూడు? Bigg Boss చూడడం మానేస్తావా?
దాన్ని బట్టి దాన్ని బట్టి చూస్తాను. అప్పుడు
దాన్ని బట్టి చూస్తాం, అప్పుడు చూస్తాం.
అప్పుడు సిచ్యువేషన్
శ్రీజ అన్న శ్రీజ వెళ్ళిపోయింది,
అప్పుడు సిచ్యువేషన్.
ఓకే, అసలు Bigg Boss చూడాలన్న ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చిందిరా మీకు?
ప్రియా అన్నది ప్రియా వెళ్ళిపోయింది.
ఇంట్రెస్ట్ అంటే ఇంట్రెస్ట్ కాదు, బోర్ కొడుతుంది.
కొంచెం
అప్పుడప్పుడు టీవీ ఓపెన్ చేసుకుంటాము. స్టడీస్ హోంవర్క్స్ అన్ని అయిపోయాక టీవీ చూసుకుంటాము,
ఆ అయిపోయాక Bigg Boss
ఓకే ఓకే,
టీవీ చూస్తాము. అయితే చూద్దాంలే అని చూసాము.
తనూజ
అలా అలా వచ్చింది. హోంవర్క్స్ అన్ని అయిపోయి చదువుకున్నాక చూసుకుంటాం.
కొంచెం మంచిగా ఆడుతున్నారు, చదువుకున్న తర్వాత చూస్తుంది.
సో మీకు ఒక కాదు కదా, మీకు
ఫైనల్ గా ఆల్ the best చెప్పండి. మీ మీ
ఆల్ the best.
ఆగా మీకు ఒక సూపర్ పవర్ ఇస్తే మీరు Bigg Boss లో ఏం చేంజ్ చేస్తారు?
ఇంకా ఉన్నాయా?
ఏం చేంజా?
ఆ, ఆ,
మెయిన్లీ బాండింగ్స్ ఉండకుండా చూస్తాం, ఓవర్ యాక్షన్ చేయకుండా చూస్తాం.
ఆ, ఆ,
తనుజాని పంపించేసేలా చూస్తాం.
ఆ.
నువ్వురా?
నేనైతే కళ్యాణ్ పంపించేసాను.
ఎందుకు?
నాకు కళ్యాణ్ బాగా ఆడట్లేదు అనిపిస్తుంది. ఊరికే తనూజ వెనకాల ఆడుతున్నాడు, ఊరికే తనూజ వెనకాల పడుతున్నాడు.
చాలా బాండింగ్స్ ఉంటున్నాయి Bigg Boss లో. ఎంత మంది అంటే six seven members bonding,
game అయిపోయిన తర్వాత అతను అతనిది అతను చూసుకుంటున్నాడు.
brother and sister
ఆ.
సో బాండింగ్స్ వల్ల గేమ్ తగ్గిపోతుంది అంటారు Bigg Boss లో, అందుకే సగం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు పెట్టారంటారా?
అదే
అంతేనా?
అంతే.
సరే,
Thirty percent bondings, thirty percent game అయితే seventy percent bondings ఉంటాయి.
Okay,
So Bigg Boss కి వెళ్ళింది రిలేషన్ పెంచుకునే దానికా, గేమ్ ఆడేదానికా?
గేమ్ ఆడదా
గేమ్ ఆడుతున్నారు, అందుకే ఇప్పుడు తనుజ ఉంది, శ్రీజ వెళ్ళిపోయింది.
ఆ. శ్రీజ ఆడట్లేదా?
శ్రీజ ఆడట్లేదు.
ఎందుకు ఆడలేదు? ఆడింది కదా.
శ్రీజ అంత ఓవర్ యాక్షనే, పై పైనే అంత.
ఆ.
ఉమ్. సరే నాన్న, ఫైనల్ గా మీ మీ ఫ్యాన్స్ కి లేకపోతే మీ అభిమానులకి ఎవరికి ఒకటి చెప్పండి, ఆల్ the best.
ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
చెప్పాడు
తనుజ,
తనుజ. నువ్వు
నాకైతే చూస్తా
చూస్తా.
రాము రాథోడ్ గాని, భరణి గాని, డిమాన్ పవన్ గాని, తనూజ, వీళ్ళందరూ ఉన్నారు.
నీ నీ ఒపీనియన్ కాదు, అమ్మాయి ఒపీనియన్ చెప్పని.
ఆగురా.
వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు వెళ్తారు? దివ్య, వీళ్ళందరూ, వీళ్ళు ఆరు మందిలో
దివ్య అనిపిస్తుంది, దివ్య అనిపిస్తుంది.
తనుజ సుమన్
నీకు దివ్య, నీకంటే తనుజ గాని సుమన్ శెట్టి గాని అనిపిస్తున్నావు.
మాధురి ఎన్ని వారాలు ఉండొచ్చు అంటారు?
మాధురి కొన్ని రోజులు ఉండిపోతే వెళ్ళిపోతుంది ఆమె కూడా.
తెలీదు.
ఆమె వంట దగ్గరికి వచ్చి గొడవలు ఆడెళ్ళిపోతుంది.
ఆ ఏమంత చట్నీ కోసం కూడా కొట్టుకుంటుంది మా
ఆ
ఒకవేళ ఈ అన్నకి Bigg Boss ఈ అన్న వచ్చాడు అనుకోండి,
మరి స్నానం చేస్తేనే వంట ఉండదండి కదా.
సో మీ ఇంటికి వస్తే ఏం పెడతారు అంకే
ఈ అన్న బిగ్ బాస్ కి వస్తే ఈ అన్న కోటేస్తారా?
అన్నకి?
గేమ్ బట్టి గేమ్
నేను రా
గేమ్ పట్టేస్తారా?
బట్టి చూస్తాం.
అంటే ఇక్కడే మిమ్మల్ని క్వశ్చన్ రిపీటెడ్, అంతేనా?
మాట్లాడే విధానం గేమ్ బట్టి చూస్తాం.
ఓకే,
సో ఈసారి Bigg Boss లో ఫుడ్ కోసం ఫైట్ ఎక్కువ అవుతుందా, రిలేషన్ కోసం గొడవ ఎక్కువ అవుతుందా?
Relation,
అదే ఆ రీతు వచ్చేసి
ఆ.
food and relation.
food లేదని ఏడుస్తుంది.
మైకి కింద పెట్టండి, కింద పెట్టు, మైక్ మొహం కనిపించదు.
ఉమ్. ఏం ఫుడ్ సరిపోవట్లేదు అంట ఆమెకి?
ఆ ఏమో మరి ఫుడ్ సరిపోవట్లేదు అనుకుంటా.
ఆ, నువ్వు అడగాలి కదా.
అరే మూడు చపాతీలు అంటారా పాపం, ఎలా
సో ఇప్పుడు
ఆ
సరిపోతాయి? అవునా కదా?
ఇప్పుడు Bigg Boss కంటెంట్,
చెప్పండి.
ఎక్కువ అయిపోతుంది.
ఇప్పుడు మీకు Bigg Boss ఒక ఆఫర్ ఇచ్చి Bigg Boss లో కంటెంట్ మీ ఇంటికి వస్తారంటే ఎవరిని తీసు మీ ఇంటికి రమ్మని ఇన్వైట్ చేస్తారు?
నేనైతే తనుజ నన్ను ఇమాన్యుల్ అన్న ఖచ్చితంగా
తనుజ.
ఆ నువ్వు నువ్వు
నువ్వు?
ప్రియాన్ కానీ శ్రీజన్ కానీ
ఆ.
వాళ్ళు వెళ్ళిపోయారు కదా,
కళ్యాణి
అరే వెళ్ళిపోయిన ఇంటికి వస్తే తీసుకుంటారంటరా?
వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా ఇంటికి వస్తారు కదా,
ఆ,
ఆ, ఆ.
నాకైతే తను
సో మీ ఇంటికి వస్తే మీరు ఏం పెడతారు? ఎలా ఇన్వైట్ చేస్తారు?
వాళ్ళకి ఇష్టమైంది పెడతాము.
నువ్వు పెట్టి పోయి.